ఇక్కడేనండి అమ్మవారికి అయితే పూజలు అయితే జరుగుతున్నాయని చెప్పాను కదా. మహిళా భక్తులు అయితే చాలామంది అయితే వస్తున్నారండి. రోజుకు 200 మంది 300 మంది దాకా అయితే వస్తున్నారు. ఇక్కడ పూజలోనైతే పాల్గొంటున్నారు అందరు, ప్రతి ఒక్కరు అనమాట. కొంతమంది పూలు తెచ్చి మాలలు కడుతున్నారు, కొంతమంది వాళ్ళు తెచ్చుకున్న సామాన్లన్నీ సిద్ధం చేసుకుంటున్నారనమాట. అసలు ఇంకొక విషయం ఏంటంటే అండి, మన ఆడవారం మాత్రం ఎక్కడికైనా వెళ్తే మాట్లాడకుండా అస్సలు ఉండలేం కదండి. అక్కడ ఏం మాట్లాడుతున్నారో తెలుసా అండి, మైక్లో అయ్యగారు మొత్తుకుంటూనే ఉన్నారన్నమాట. సైలెంట్గా ఉండండి అమ్మ, ఫోన్లు తీసి పక్కకు పెట్టండి అని చెప్పి అరుస్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు. కానీ మనమైతే ఊరికే ఉండం కదండి, ఎక్కడైనా మాట్లాడాల్సింది. ఏంటబ్బా ఈరోజు లేట్ అయింది అని కొంతమంది, మీ అన్నయ్యకు వంట చేసి వచ్చేసరికి లేట్ అయింది అని కొంతమంది, మరి కొంతమంది పిల్లలకి క్యారేజ్ కట్టి పంపించి వచ్చేసరికి లేట్ అయిందని కొంతమంది, ఇలా మాట్లాడుతూనే ఉన్నారండి. అమ్మవారి పూజ అయితే స్టార్ట్ అయింది. మనమైతే అమ్మవారి పూజ అయితే చూద్దాము, దర్శనం చేసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.
అరే.
ఇక్కడ కాలు పట్టుకొని కూర్చో. నువ్వు పట్టుకో, కాలు పెట్టు, లాగినా పోకుండా.
అమ్మవారి దగ్గర అయితే కుంకుమ అయితే చూసారు కదండి. ఇదిగో కుంకుమ పూజ అయితే ఎలా చేస్తున్నారో. కాబట్టి ప్రతి ఒక్కరు ఇలాంటి పూజలో పాల్గొంటే ఏమైనా ఇంట్లో చికాకులు ఉన్నా, ఏమైనా గొడవలు ఉన్నా, ఏ సమస్యలైనా ఎలాంటివి అయినా సరే మనకైతే తొలగిపోతాయండి. కాబట్టి మహిళా భక్తులు అయితే చాలామంది అంటే చాలామంది నిజంగా అండి, రోజుకు 200-300 మంది భక్తులు వస్తున్నారు. నేనైతే చెప్తున్నా కదా, ఖచ్చితంగా కూర్చుంటే మాత్రం మనకైతే అన్ని సమస్యలు తొలగిపోతాయని అయితే అయ్యగారు అయితే అక్కడ పర్టిక్యులర్గా నేను అడిగితే చెప్పారు. నాకు కూర్చోవడం అయితే వీలు పడట్లేదండి, అందుకే నేను కూర్చోలేదు. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్.